లక్షల మంది SSC GD రాస్తారు, కానీ కొందరు మాత్రమే విజయం సాధిస్తారు. వాళ్ళు తెలివైన వాళ్ళని కాదు, వాళ్ళు బేసిక్స్ పైన పట్టు సాధించిన వాళ్ళు. తమ్ముడు, SSC GD అంటే ఒక జాబ్ కాదు, ఒక యూనిఫామ్, ఒక గౌరవం, ఒక బాధ్యత. ఆ యూనిఫామ్ వేసుకునే ముందు నీ మెదడు షార్ప్గా ఉండాలి. అందుకే జీకేని డౌన్గా కాదు, డేంజరస్గా నేర్చుకోవాలి. ఇవాళ మొదలైంది నీ జీకే యుద్ధం. హిస్టరీ నుంచి కరెంట్ అఫైర్స్ వరకు, జీరో నుంచి హీరో వరకు. నీ డిసిప్లైన్, నీ నాలెడ్జ్, నీ యాటిట్యూడ్ నిన్ను నీ సక్సెస్ వరకు లాగుతాయి. హిస్టరీ అంటే మానవుల జీవితం, నాగరికత, మార్పు. మానవులు ఎలా బతికారు, ఏం కట్టారు, ఎవరిని నమ్మారు, రాజ్యాలు సామ్రాజ్యాలు ఎలా అయ్యాయి, అదే రాజ్యాలు ఎలా కూలిపోయాయి. లిపి లేని కాలాన్ని ప్రీ హిస్టారిక్ ఏజ్ అంటాం. నో స్క్రిప్ట్, స్క్రిప్ట్ లేదు అంటే అక్షరాలు లేవు, భాష లేదు అని అర్థం. ప్రీ హిస్టారిక్ ఏజ్, దీన్ని మనం స్టోన్ ఏజ్ అంటాం. దీన్ని మూడు రకాలుగా వర్గీకరించారు. ఒకటి పలియోలిథిక్ ఏజ్, రెండవది మెసోలిథిక్ ఏజ్, మూడవది నియోలిథిక్ ఏజ్. ఈ పలియోలిథిక్ ఏజ్లో రఫ్ స్టోన్స్ని వాడారు, వేటాడడం ద్వారా జీవనం సాగించారు, చేతి గొడ్డలని బండరాలని వాడారు, నిప్పును తొలిసారి కనిపెట్టారు. ఈ యుగంలో ఫేమస్ సైట్ భీంబెట్కా మధ్యప్రదేశ్లో ఉంది. మనిషి అడుగులు మొదట నేలపై పడింది ఈ యుగంలో. మెసోలిథిక్ ఏజ్, ఇక్కడ టూల్స్ స్మాలర్గా ఉన్నాయి, డాగ్స్ని డొమెస్టికేట్ చేశారు, రాళ్లపైన పెయింటింగ్ వేశారు, సెమీ నోమాడిక్ లైఫ్ని లీడ్ చేశారు, రాళ్లను సూదిగా చేశారు, కుక్కలను పెంచుకున్నారు, రాళ్లపైన పెయింట్లు వేశారు, సెమీ నోమాడిక్ లైఫ్ని లీడ్ చేశారు. నోమాడిక్ లైఫ్ అంటే ఈ రోజు ఇక్కడ, ఇంకొక రోజు ఎక్కడో బతకడం. నియోలిథిక్ ఏజ్లో ఫార్మింగ్ మొదలైంది, పాటరీ తయారైంది, అదర్ అనిమల్స్ డొమెస్టికేషన్ స్టార్ట్ అయింది. ఈ ఏజ్లో బెస్ట్ సైట్ మెహర్గర్ పాకిస్తాన్లో ఉంది. భూమిపైకి ఎక్కి గింజలు వేయడం నేర్చుకున్న రోజు నుండి మానవుడు నిజంగా నాగరికుడయ్యాడు. ఇండియాస్ ప్రైడ్ అంటే మీకు తెలుసా? అదే ఐవిసి, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్. మన దేశం గురించి గొప్పగా గర్వంగా చెప్పుకునేది ఒకటి ఉంది. అదే ఐవిసి, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్, సింధు నాగరికత. ప్రపంచంలో అతి పురాతనమైన అత్యంత అడ్వాన్స్డ్ అర్బన్ సివిలైజేషన్లో 2400 1900 BC మధ్య ఈ నాగరికత విలసిల్లింది, ఫ్లోరిష్ అయ్యింది. మేజర్ సైట్స్ గురించి ఇప్పుడు డిస్కస్ చేస్తాం. తవ్వకాల్లో ఫస్ట్ కనుక్కున్న సైట్ హరప్ప. ఇది రావి నది ఒడ్డున ఉంది. 1921లో దీన్ని కనుక్కున్నారు. మొహెంజోదారోలో గ్రేట్ బాత్ ఉంది. ధోలవీరాలో వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఉంది. లోతాల్లో డాక్యార్డ్ ఉంది. కాలిబంగన్లో ఫైర్ అల్టర్స్ కనిపించాయి. మొహెంజోదారోలో గ్రేట్ బాత్, మొహెంజోదారోలో గ్రేట్ బాత్, ధోలవీరాలో వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్, లోతాల్లో డాక్ యార్డ్, కాలిబంగన్లో ఫైర్ అల్టర్స్ కనిపించాయి, బయటపడ్డాయి. వేల ఏళ్ల క్రితం మన దేశం ఈ ప్రపంచానికి సిటీ ప్లానింగ్ అంటే ఏంటో చూపించింది. Features of Indus Valley Civilization. First, town planning. ఇటువైపు అటువైపు ఇండ్లు, మధ్యలో రోడ్డు, ఎల్ షేప్లో ఉండే గ్రిడ్ సిస్టమ్. దీన్ని గ్రిడ్ సిస్టమ్ అంటారు. ఇటువైపు అటువైపు ఇండ్లు, మధ్యలో road, L shape grid system. Best drainage system. నీళ్ళల్లో తేలియాడే ఇటుకలు. ప్రశాంతమైన జీవితాన్ని గడిపారు. రాజులు లేరు, రాజ్యాలు లేవు. బార్లీ, వీట్ని, బార్లీ, గోధుమను పండించారు. బఫెలో, బుల్, ఆక్స్ని పెంచారు. చూడండి స్క్రీన్ని. అమ్మ తల్లిని పూజించారు, పశుపతిని దండం పెట్టుకున్నారు, పశుపతికి దండం పెట్టుకున్నారు. యూనికార్న్, బుల్ యూనికార్న్, బుల్ యూనికార్న్ను పవిత్రమైన జంతువులుగా గుర్తించారు. బుల్ యూనికార్న్లను పవిత్రమైన జంతువులుగా ప్రేమించారు. డ్యాన్సులు వేశారు, డ్యాన్సులు వేశారు, గడ్డాలు పెంచారు, మీసాలు తిప్పారు, ఆభరణాలు ధరించారు, కుండలు కూజాలు తయారు చేశారు. వరదలు, వాతావరణంలో మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు, వ్యాపారంలో నష్టాలు, వీటితో అంతమైపోయింది ఐవీసీ. హిస్టరీని అర్థం చేసుకోవాలంటే మనకు కావాలి కాయిన్స్, ఇన్స్క్రిప్షన్స్, మాన్యుమెంట్స్. ఇన్స్క్రిప్షన్ని అంటే శాసనం అంటాం. అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఎపిగ్రఫీ అంటాం. కాయిన్స్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని న్యూమిస్మాటిక్స్ అంటారు. మాన్యుమెంట్స్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆర్కియాలజీ అంటారు. జీకేని చదవడం అంటే పుస్తకం చదవడం కాదు, ఫ్యాక్ట్స్ని మైండ్లో కొట్టడం. ఒక రోజులో 20 ఫ్యాక్ట్స్, నెలకు 600 ఫ్యాక్ట్స్. ఏం చదివావో కాదు, ఎంత కన్సిస్టెంట్గా చదివావో ముఖ్యం. జీకేలో 70% పవర్ రివిజన్లో ఉంటుంది. 3 డేస్కి ఒకసారి రివిజన్ చేయి, ఫ్యాక్ట్స్ నీ రక్తంలో కలుస్తాయి. హిస్టరీ అంటే డేట్స్ కాదు, మన దేశం ఎక్కడి నుంచి వచ్చిందో తెలిపే శక్తి.